tenali Burripalem రోడ్లో గల వెస్ట్ బెర్రీ స్కూల్ యాజమాన్యం తమ విద్యార్థుల్ని tenaliలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో గల క్విక్ జిమ్ ను చూపించారు. ఈ జిమ్ ద్వారా క్రీడాకారులు సాధించిన మెమోంటో, షీల్డ్స్, మెడల్స్ ని విద్యార్థులు తిలకించారు. బుర్రిపాలెం వద్ద గల వెస్ట్ బెర్రీ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు చిన్ననాటి నుండి క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించే దిశగా వెస్ట్ బెర్రీ స్కూల్ యాజమాన్యం tenaliలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లో గల క్విక్ జిమ్ ని స్కూల్ విద్యార్థులకు చూపించారు. జిమ్ లో ఫిట్నెస్ కోసం వినియోగించే యంత్ర పరికరాలు, వాటిని వినియోగించుకుని క్రీడాకారులుగా ఎదిగి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తమ ప్రతిభను చూపి సాధించిన మెడల్స్, మెమంటో, షీల్డ్స్ ను విద్యార్థులకు చూపించారు. విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తిని స్ఫూర్తి నింపే దిశగా వెస్ట్ బెర్రీ స్కూల్ యాజమాన్యం ఇలా ముందుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని క్విక్ జిమ్ అధినేత ఘట్టమనేని సాయి రేవతి అన్నారు. చైనా దేశంలో కూడా మూడు సంవత్సరాల బేబీని స్పోర్ట్స్ స్కూల్లో వదిలేస్తారని, అందువల్లనే క్రీడల్లో చైనాకు ఎక్కువ పతకాలు, మెడల్స్ వస్తాయని ఆమె తెలిపారు. వెస్ట్ బెర్రీ స్కూల్ యాజమాన్యం కూడా తమ విద్యార్థుల్ని క్రీడా రంగంలో కూడా ప్రావీణ్యత సాధించే దిశగా ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు అందించడం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో first grade teacher Sudharani, Aparna, P E T Krishna తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెస్ట్బెరీ స్కూల్ వాళ్ళు ఫస్ట్ గ్రేడ్ స్టూడెంట్స్ని మన క్విక్ ఫిట్నెస్ ఎరీనాకి, మన క్విక్ జిమ్కి తీసుకురావడం జరిగిందండి. వీళ్ళు యాక్చువల్లీ ఏంటంటే, నేను ఫస్ట్ గ్రేడ్ అనేసరికి నేను చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే మనం అబ్రాడ్ కంట్రీస్లో లైక్ చైనా లాంటి కంట్రీస్లో మనం చూసినట్టయితే త్రీ ఇయర్స్ బేబీని వాళ్ళు స్పోర్ట్స్ స్కూల్లో వదిలేస్తారు. ఎందుకంటే అక్కడ చాలా మనం మీరు అబ్జర్వ్ చేస్తే చాలా ఒలింపియన్స్ మెడల్ తీసుకున్న వాళ్ళంతా చైనాలోనే ఉంటారు. సో వాళ్ళు ఒక త్రీ ఇయర్స్ బేబీని అలా స్పోర్ట్స్ అకాడమీలో వదిలేసి చాలా మెడల్స్ సాధించడం మనం గమనించాము. సో ఇట్లా స్పోర్ట్స్కి కూడా వెస్ట్ బెరీ స్కూల్ వాళ్ళు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఫస్ట్ గ్రేడ్ స్టూడెంట్స్ అనే కాకుండా వీళ్ళకి అంటే ఒక పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు కదండి, మొక్కై వంగనప్పుడు మానై వంగిద్దా అన్న దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం పిల్లల్ని చూసుకోవచ్చు. ఈ పిల్లలకి ఈ ఏజ్ నుంచే ఒక ఫిట్నెస్ అవేర్నెస్ అనేది తీసుకురావడం అనేది ఒక మంచి ఆలోచన. సో చాలా చాలా మంచి ఆలోచన వెస్ట్ బెరీ స్కూల్ వాళ్ళు చేయడం జరిగింది. దానికి మనల్ని అప్రోచ్ అవ్వటం, ఈ పిల్లల్ని ఇక్కడ తీసుకురావటం, వీళ్ళందరికీ ప్రతి ఎక్విప్మెంట్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అని వీళ్ళు నెక్స్ట్ ఇంటికి వెళ్ళి పలానా జిమ్కి వెళ్ళామండి, ఇలా ఉన్న ఎక్విప్మెంట్ అన్ని షేర్ చేస్తారు. సో వీళ్ళు మనం చూసుకోవచ్చు, వీళ్ళు భవిష్యత్ క్రీడాకారులుగా కూడా మనం వీళ్ళని తీర్చిదిద్దడానికి మంచి అవకాశం వెస్ట్ బెరీ స్కూల్ వాళ్ళు మనకు కల్పిస్తున్నారు.
సో పిల్లలు గ్రేడ్ వన్ చదువుతున్నారు. సో ఫిట్నెస్ దాని ఇంపార్టెన్స్ దాని గురించి తెలియజేయడానికి పిల్లల కోసము సో ఈ జిమ్కి తీసుకొచ్చి, క్విక్ ఫిట్నెస్ అరేనా ఈ జిమ్కి తీసుకుని వచ్చి, సో ఎక్విప్మెంట్ అంతా వీళ్ళకి ఫెమిలియర్ చేసి, సో ఎక్సర్సైజ్ అనేది డైలీ లైఫ్ స్టైల్లో ఎంత ఇంపార్టెంట్ అనేది పిల్లలకి తెలియజేయడానికి ఈ జిమ్కి తీసుకురావడం జరిగింది.